యూట్యూబ్ వీక్షకులకు kurra55 నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరులోని జార్జి కాన్వెన్షన్ క్లబ్బు 100 సంవత్సరాల పైన చరిత్ర కలిగిన ఈ క్లబ్బుకు ఈరోజు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తుంది. 3 vice president, secretary, joint secretary unanimous అయినాయి ఏకగ్రీవంగా. వైస్ ప్రెసిడెంట్గా రుద్రబాల గంగిరెడ్డి గారు యునానిమస్గా ఎన్నికైనాడు. రెండవది సెక్రటరీగా మాటల సుధాకర్ రెడ్డి గారు గత 5 టర్ములు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసినాడు, ఆయన ఎన్నికైనాడు. జాయింట్ సెక్రటరీ కూడా యునానిమస్గా అయినాడు. మిగతా కమిటీ సభ్యులకు పోటీ జరిగింది. ఆ పోటీలో గెలిచిన 9 మంది సభ్యులకు ప్లస్ కమిటీకి ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ కమిటీ, కొత్త కమిటీ సంవత్సర కాలం ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో వీళ్ళు ఏం చేస్తారు, ఈ క్లబ్బుని ఏ విధంగా డెవలప్ చేస్తారు, గతంలో ఏమైనా పొరపాటు జరిగిన దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది ఆ కమిటీ సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ గారితో మనం మాట్లాడదాం. క్లబ్బు నూతన కమిటీ ఏర్పాటు సందర్భంగా క్లబ్బు వైస్ ప్రెసిడెంట్ రుద్రబాల గంగిరెడ్డి గారు ముందుగా మాట్లాడదాము. సార్, ఇప్పుడు నూతన కమిటీ సందర్భంగా క్లబ్బుకు సంబంధించిన సభ్యులకు మీరేమైనా చెప్తారు?
ముందుగా kurra55 YouTube ఛానల్కు నమస్కారాలు. మమ్మల్ని ఈరోజు యునానిమస్గా నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము మా బైలా నిబంధనల ప్రకారము నడుచుకుంటాము. క్లబ్బు సక్రమంగా నిర్వహించేదానికి సాయశక్తులా కృషి చేస్తాము. ఎటువంటి అవినీతికి తావు లేకుండా సక్రమంగా నిర్వహించేదానికి కృషి చేస్తాము. ఈ ఎన్నికలు సక్రమంగా నిర్వహించినటువంటి ఈ ఎలక్షన్ ఆఫీసర్కు, వారి సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు నూతన కమిటీ వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్గా డిఎస్పి గారు ఉన్నారు. ఆ డిఎస్పి గారి అనుమతితో ఆ బోర్డులో పేరేస్తారా?
అది
తెలియజేస్తా, ఆయనకు తెలియజేస్తాను ఆమెకు.
ఇంతవరకు అట్లా ఏం తెలియజేయలేదు. ఒకవేళ అడిగి ఒకవేళ తెలియజేస్తాము.
Thank you sir. ఇప్పుడు జార్జ్ కార్నేషన్ క్లబ్ యునానిమస్గా అయిన సెక్రటరీ మార్తల సుధాకర్ రెడ్డి గారితో మనం మాట్లాడదాము. గత 3 సంవత్సరాలుగా వేరే వేరే కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలు కొన్ని ఆరోపణలు కూడా ఎదుర్కొన్నాయి. అది ఆరోపణలు వాస్తవం అవాస్తవం అని పక్కన పెడితే ఇప్పుడు నూతన కమిటీకి సెక్రటరీ ఎన్నికైన మార్తల సుధాకర్ రెడ్డితో మాట్లాడతాము. మార్తల సుధాకర్ రెడ్డి గారు, ఈ సందర్భంగా క్లబ్ యునానిమస్గా అయినందుకు మీరేమన్నా సభ్యులకు ఏమన్నా తెలియజేస్తారు?
చెప్తాను. గౌరవ సభ్యులందరికీ నా నమస్కారములు. నిన్న జరిగిన 9/3/2025 జార్జ్ కార్నేషన్ క్లబ్ ఎన్నికలలో ఆర్ బాలగంగిరెడ్డి గారిని వైస్ ప్రెసిడెంట్గా, నన్ను మార్తల సుధాకర్ రెడ్డిని ఈ క్లబ్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తర్వాత జాయింట్ సెక్రటరీ ఓబుల్ రెడ్డిని కూడా ఇంచుమించు ఏకగ్రీవంగా జరిగినట్టే. మిగిలిన ఈసీ మెంబర్లకు అందరికీ కూడా ఆదివారం ఎలక్షన్లు జరిగాయి. దాంట్లో కూడా మా మిత్రులందరూ 9 మంది గెలిచారు. వాళ్ళకు కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ ఎలక్షన్స్ అన్నీ కూడా ప్రశాంతంగా జరిపి నిష్పాక్షికంగా జరిపిన ఎలక్షన్ ఆఫీసర్స్కు సూర్యనారాయణకి అయితేనేమి, రామకృష్ణకి అయితేనేమి, విశ్వనారెడ్డి అంకాలకు అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
సెక్రటరీ గారు, గత 3-4 సంవత్సరాలుగా మీరు కమిటీలోకి లేరు. ఇప్పుడు ప్రస్తుతం కమిటీలోకి వచ్చినారు. గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని సమస్యలు క్లబ్ను పట్టి పీడిస్తున్నాయి. అంటే ఇప్పుడు ఈ గుడ్ విల్కు కొన్ని రూములు అమ్ముకోవడం కానీ, రెంటు సంబంధించిన బ్యాలెన్సులు కానీ, అది రాజకీయ ఆరోపణలు కూడా జరిగినాయి. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నేను ఇంతకుముందు కూడా 5-6 సార్లు సెక్రటరీగా ఈ క్లబ్లకు పనిచేశాను. ఎప్పుడు చేసినా నీతి నిజాయితీగా నిబద్ధతతో నేనైతేనేమి, నాకు ఉండే సహచరులు కమిటీ వాళ్ళు అయితేనేమి అందరూ సపోర్టుతో బాగానే చేశాము. ఇప్పుడు కూడా నాతో పాటు మా వైస్ ప్రెసిడెంట్, జాయింట్ సెక్రటరీ, మా ఈసీ మెంబర్లు అందరూ ఏ ఇష్యూ అయినా కూడా అందరము ఒక మీటింగ్లో చర్చించిన తర్వాతనే ఒక డిసిషన్ తీసుకుంటాము. నేను కానీ మా వైస్ ప్రెసిడెంట్ కానీ సొంతంగా డిసిషన్ తీసుకునేది క్వశ్చనే ఉండదు. ఏమున్నా 5,000 10,000 రూపాయలు మా పరిధిలో ఉన్నంత వరకు మాత్రమే మేము ఖర్చు పెడతాము. ఒక 1000 50,000 కానీ లక్ష పెట్టే పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఈసీ అప్రూవ్లో ఒక మీటింగ్ కాకుండా రెండో మీటింగ్లో అయినా కూడా దాన్ని అప్రూవ్ చేసుకునే దానికే ప్రొసీడ్ అవుతాము. ఇది కూడా క్లబ్బుకు మంచి జరిగేటట్టు, క్లబ్బుకు ఉపయోగపడే ఉండేదానికే ఖర్చు పెడతాం తప్ప, క్లబ్బు మెంబర్లకు ఉపయోగపడేటట్టు పెడతాం తప్ప, ఏదో మా సొంతానికో మాకు అనుకూలమో మాకు ఇద్దరికో ముగ్గురికో మేలు జరిగేట్టు, మా కమిటీ వాళ్ళకో ఎవరికైనా మేలు జరిగే వాళ్ళు, మా బంధువులకో మేలు జరిగేదానికి ఎప్పుడు అవకాశం ఏమో తావు ఏమో.
ఇప్పుడు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఇక్కడ పేకాట జరగలేదు. ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చినాక కొంత పేకాట ఆడేదానికి పోలీస్ అధికారుల అనుమతులు కానీ మరో విధంగా కానీ కొంత ప్రయత్నం చేశారు. కొన్ని రోజులు జరిపినారు, కొన్ని రోజులు ఇబ్బంది పడినారు. ప్రస్తుతం క్లబ్కు సంబంధించి ఈ పెన్షనర్స్, రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు టైంపాస్ కావాలా. మెయిన్ పేకాట అనేది పూల్ గేమ్. ఈ పేకాట పూల్ గేమ్ పెన్షనర్స్ కోసం ఆడించడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తారా?
ఇది కొంచెము మన క్లబ్ ఇష్యూ కాకుండా రాజకీయం ఇష్యూగా తయారైంది. మన చేతుల్లో నుంచి వాళ్ళ చేతుల్లోకి పోయింది, రాజకీయాల చేతులకి. దీన్ని కూడా మేము కమిటీలో మాట్లాడుకొని నా కొంతమంది సభ్యులతో చర్చించి ఎట్లా ఓపెన్ చేయాలా, ఓపెన్ చేసి ఏముంటాయి, దానికి సాధక బాధకాలు ఏముంటాయి, అవన్నీ ఆలోచించిన తర్వాతనే ఒక డిసిషన్ తీసుకుంటామని, దీన్ని సాధ్యమైనంత వరకు మా సానుకూలంగా చేయాలనే ఉద్దేశంతోనే మా కమిటీ ఉంది.
ఫైనల్గా మీరు మీ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు ఏమైనా తెలుపు?
ఇప్పుడు వీళ్ళక ఖచ్చితంగా నాతో పాటు మా వైస్ ప్రెసిడెంట్ అయితేనేమి, జాయింట్ సెక్రటరీ అయితేనేమి, మా ఈసీ మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి నెల మనము, ఎందుకంటే లాస్ట్ మీటింగ్లో ఏం చేసినారో ఏమో కానీ మీటింగ్లకు అటెండ్ కాలేదు అనేది డిసిషన్ తీసుకోలేదనే చర్చ ఎక్కువైంది. క్లబ్లో మెంబర్లకు కూడా దానిపైన ఈసీ కమిటీ పైన ఒక అపవాదు వచ్చింది. మనం దాన్ని రూపుమాపాల. ఏదన్నా కానీ ఎప్పుడైనా కానీ మీటింగు మనం 5:30 కంటే 5 ఒక 10-15 నిమిషాలు లేట్ అయినా కూడా ఒకరోజు డిసిషన్ తీసుకొని ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఖచ్చితంగా మీటింగ్ కూర్చున్నాము. ప్రతి ఇష్యూ ఏదైనా కానీ మెంబర్షిప్ చేరడం కానీ ఇంకొక డిసిషన్ కానీ మనమంతా తీసుకొని ఏకగ్రీవంగా సాధ్యమైనంత వరకు ఏకగ్రీవంగా మనం ఒప్పుకున్న తర్వాతనే ఆ డిసిషన్ ఫైనల్ చేస్తామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
ఫైనల్గా నూతన కమిటీకి kurra55 శుభాకాంక్షలు తెలుపుతుంది. ఈ సంవత్సర కాలంలో క్లబ్బు అభివృద్ధి కానీ ఎటువంటి ఆరోపణ లేకుండా ఈ పదవీ కాలం పూర్తి చేయాలని ఈ సందర్భంగా kurra55 కోరుకుంటూ, నూతన కమిటీకి నేను క్లబ్బు సభ్యునిగా, మీడియా ప్రతినిధిగా కాకుండా క్లబ్బు సభ్యునిగా టోటల్ ఈ కమిటీ సభ్యులకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.